హలో హలో ఫ్రెండ్స్, నేను బోటి తెచ్చానండి. బోటి తెచ్చాను. మన నూనె పోస్తున్నానండి. నూనె తగినంత నూనె పోస్తున్నానండి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తున్నానండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ పుదీనా వేస్తున్నానండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోవాలి, చేసుకోవాలని చూపిస్తున్నానండి. ఒక దోసకాయ తీసుకొచ్చానండి. ఒక దోసకాయ తీసుకొచ్చి అది మంచిగా చెక్కు తీసి పెట్టాను. తగినంత పసుపు వేస్తున్నానండి. తగినంత అది ఏది మన అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నానండి. సరిపోను. దాని తర్వాత ఇక మంచిగా గలబెట్టినాక కొంచెం గోలిన తర్వాత ఇదేంది ఉప్పు వేసేటప్పుడు చూపిస్తానండి. ఇంకోటి ఏంటంటే నేను కార్జము అదే బోటి తెచ్చానండి. కిలో తెచ్చాను, అర్ధ కిలో అయ్యింది. ఇక అన్నీ అదో 2 టమాటాలు, ఒక దోసకాయ ఇవన్నీ వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి మన కార్జమును ఇది ఏది మన బోటి కలిపి వండితే ఎంత బాగుంటుందో ఒకసారి మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు సువర్ణ అండి. తర్వాత నేను కొంచెం అల్లం ఎల్లిగడ్డ అవి ఇవన్నీ వేసేది చూపించాను కదండి తగినంత. ఇప్పుడు ఏంటంటే కారము నూనెలో గోలిన తర్వాత, నూనెలో గోలింగానే కారం వేసేసి, మస్తు బట్ట ఎక్కడ ఉంది, వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరండి, అందుకని నేనే ఒక్కదాన్ని ఉన్నాను, నేనే తీసుకుంటున్నానండి. నేను యూట్యూబ్ చూస్తాను బాగా, నాది కూడా చూడాలి అందరని పెడుతున్నానండి. నేను కూడా అందరు చిన్న చిన్న పెడుతున్నారు, అన్ని గలీజ్గా పెడుతున్నారు. నేను ఇట్లా వంటలు చేసి పెడితే వాళ్ళు నాకు కూడా లైక్ చేస్తారు, నా ఛానల్ కూడా హైలైట్ అవుతుంది అని పెడుతున్నానండి నేను. ఇప్పుడు కారం వేస్తున్నానండి. కారం వేయంగానే కారము ఫ్రిడ్జ్లో పెట్టానండి. కారము నల్లగా అవుతుందని అది మిరపకాయలు తెచ్చి 400 పడ్డదండి కేజీ. మిరపకాయలు తీసుకొచ్చి మంచిగా పొట్టు తీసి రోకన్ల మిషన్ తోటి కొట్టించానండి. నాకు ఇక ఎన్ని రోజులైనా ఏం కాదని ఫ్రిడ్జ్లో పెట్టానండి. కారము తగినంత కారం వేస్తున్నానండి, 2 చెంచాలు వేస్తున్నానండి కారము.
పచ్చిమిరపకాయలు వేసానండి. తర్వాత ఉప్పు వేస్తున్నానండి. మీరు కూడా చేసుకోండి. ఉప్పు వేస్తున్నానండి. అది మంచిగా ఉడికినాక టమాటా వేసి ఇంకా అప్పుడు దించి తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ బోటి మంచిగా కడిగానండి. ఎట్లా అంటే ఒక పావు కిలో తెచ్చానండి. పావు కిలోకి ఎక్కువనే తరిగి వెళ్ళిపోయిందండి. పావు కిలోకి ఎక్కువనే వెళ్ళేదండి తరుగు. వెంటనే టమాటా వేసేస్తున్నానండి. టమాటా ఈ దోసకాయ వేసేస్తున్నానండి. టమాటా వేసాను ఫ్రెండ్స్, దోసకాయ వేసాను. అది ఉడికిన తర్వాత ఇక దించి మసాలా వేసుకొని తినుడే. అది కూడా వీడియో చూపిస్తానండి మీకు. ఈ కొనుక్కొచ్చుకొని అవన్నీ చేసుకొని మనము లేని లేని రోగాలు తెచ్చుకునే బదులు కష్టపడి బాగా ఎంతో కష్టపడుతున్నాం మన పిల్లల కోసం తెచ్చి మనం మంచిగా శుభ్రం చేసుకొని ఇంట్లో వండుకుంటే ఎంత బాగుంటుందండి. 2 రోజులు తిన్నా ఖరాబ్ కాదండి.